మొదటి జత ఏ జత వచ్చినా పదహైదు నిమిషాల్లో కోర్టులో ప్రవేశపెట్టాలా. రెండవ నెంబర్గా పోటీకి రావాలా. రెండవ పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ ఏ గురునాథ్ గారు కొత్తకోట వారు డ్రాలో పాల్గొనాలా. పన్నెండవ జతగా పోటీకి రావాలా. మూడో మూడో పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ మద్దులేటి స్వామి ఆశీస్సులతో బజారీ లక్ష్మీదేవమ్మ గారు కొచ్చెరువు గ్రామం డోన్ మండలం నంద్యాల జిల్లా వారు డ్రాలో పాల్గొనాలా. పదకొండవ జతగా పోటీకి రావాలా.
ఈ పని చేయబోతుంది ఇక.
నాలుగో పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ నారాయణ స్వామి ఆశీస్సులతో బి భావన గారు అనంతపురం అనంతపురం టౌన్ వారు డ్రాలో పాల్గొనాలా. ఐదవ నెంబర్గా పోటీకి రావాలా. ఐదవ పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ గిండు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో శశాంత్ శౌర్య గారు బిఎల్కే బుల్స్ వెంకటగిరి వారు డ్రాలో పాల్గొనాలా. ఏడవ నెంబర్గా పోటీకి రావాలా. ఆరవ పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో ఎస్ఆర్ బుల్స్ సిద్ధవటం భారతి గారు తురకపల్ల వారు డ్రాలో పాల్గొనాలా. పెద్దపప్పూరు మండలం అనంతపురం జిల్లా వారు ఎనిమిదవ నెంబర్గా పోటీకి రావాలా. ఏడవ పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ బిలాల స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ మల్లాల కమ్మాయి రమేష్ నాయుడు గారు కలుగుట్ల వారు డ్రాలో పాల్గొనాలా. పదవ జతగా పోటీకి రావాలా. ఎనిమిదవ పేరుగా నమోదు చేసుకున్న వారు తిరుపతయ్య గారు ఆరేపల్లి గ్రామం ఆత్మకూరు మండలం వనపర్తి జిల్లా కమ్మాయి గోసాయి వినీల్ నాయుడు గారు గద్వాల్ గద్వాల్ టౌన్ వారు డ్రాలో పాల్గొనాలా. మొదటి జత ఏ జత వచ్చినా పదహైదు నిమిషాల్లో కోర్టులో ప్రవేశపెట్టాలని మీ జతని ఆలస్యం చేయరాదు. ఆరవ జతగా పోటీకి రావాలా. తొమ్మిదవ పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ అభయ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు రాయవరం లింగాల మండలం నాగర్ కర్నూలు జిల్లా వారు మూడవ జతగా పోటీకి రావాలా.
పదో పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో పందుల గురుచరణ్ గారు అప్పనపల్లి వారు డ్రాలో పాల్గొనాలా? నెంబర్ వన్ ఆలస్యం జరగదన్నా, పదహైదు నిమిషాల్లో కోర్టులో ప్రవేశపెట్టాలా? మీ జతను పదహైదు నిమిషాల్లో ప్రవేశపెట్టాలా?
ఫస్ట్
పదకొండవ పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో రంగనాయకులు గారు పిఆర్ పల్లి కమ్మాయి నాగేశ్వరరావు గారు పిఆర్ పల్లి వారు డ్రాలో పాల్గొనాలా?
అది ఎవరు ఎద్దుల వాళ్ళు ఉన్నారా? అదే చెప్తున్నాను నేను. రెండు చెప్పాల మన పద్ధతి.
తొమ్మిదవ నెంబర్గా పోటీకి రావాలా? దేవస్థానం చిటి అన్న కమిటీ వారు తిన్న
నాలుగు.
దేవస్థానం చిటి నాలుగవ చిటి. ఏ జత అయినా కానీ మొదటి జత కోర్టులో ప్రవేశపెట్టక ముందు ఏ జత అయినా కానీ వస్తే ఆ జతకు అవకాశం ఉంటుందండి. దేవస్థానం చిటి నాలుగవ చిటి అనా మొదటి జత వారు ఆలస్యం చేయరాదు. శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో బంధుల గురుచరణ్ గారు అప్పనపల్లి గ్రామం, రుద్రవరం మండలం, నంద్యాల జిల్లా వారు ఆలస్యం చేయరాదు.